నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అత్తింటి వేధింపులు తాళలేక ఒక డాక్టర్ ఆత్మహత్య చేసుకుంది. వివరాల్లోకి వెళితే సోమవారం Hanumakonda జిల్లా హసన్పర్తిలో ఈ ఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ములుగు జిల్లా కమలాపూర్ మండలం మంగపేటకు చెందిన వైద్యుడు సృజన్తో వరంగల్కు చెందిన డెంటిస్ట్ ప్రత్యూషకు 2017లో వివాహమైంది. పెళ్లి సమయంలో వరుడికి 30 లక్షల రూపాయల కట్నం, 30 తులాల బంగారం, ఖరీదైన కారు ఇచ్చారు. వీరికి ఇద్దరు కుమార్తెలు. కొంతకాలంగా హైదరాబాదులో ఉన్న ఈ కుటుంబం గత ఏడాది హాసన్పర్తిలోని కాకతీయ వింటేజ్లో విల్లాలో స్థిరపడింది. కొన్నాళ్ల క్రితం సృజన్కు Hanumakonda కు చెందిన ఒక అమ్మాయితో వివాహేతర సంబంధం ఏర్పడింది. దీంతో తన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేయడమే కాకుండా భార్య ప్రత్యూషను మానసికంగా, శారీరకంగా వేధించడం మొదలుపెట్టాడు. అత్తమామలు కూడా వారి కుమారుడికే మద్దతు నిలుస్తూ కోడల్ని వేధించారు. దీంతో మనస్తాపానికి గురైన ప్రత్యూష ఆదివారం భర్త ఇంట్లో ఉండగానే ఉరి వేసుకొని ఆత్మహత్యకు పాల్పడింది. గమనించిన భర్త, స్థానికులు ఆమెను ఆసుపత్రికి తరలించాడు. అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. అయితే ప్రత్యూష ఒంటిపైన గాయాలు ఉండడంతో ఆమె తల్లిదండ్రులు హాసన్పర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ప్రత్యూషది ఆత్మహత్య కాదని, భర్త, అత్తమామలు చిత్రహింసలకు గురి చేసి చంపి ఆత్మహత్యగా చిత్రీకరిస్తూ ఉన్నారని ఆరోపించారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. సృజన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఏది ఏమైనా సరే కానీ ఇటువంటి వారిని నడి రోడ్డు పైన ఎన్కౌంటర్ చేసి చంపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. పెళ్ళయింది, భార్య ఉంది, మంచి డబ్బు ఇచ్చారు, కట్నం ఇచ్చారు, పిల్లలు ఉన్నారు, వెల్ సెటిల్డ్గా మంచి బ్రతుకు బతుకుతూ ఉన్నప్పుడు ఇతర అమ్మాయితో వివాహేతర సంబంధం పెట్టుకొని ఆమెకు అన్యాయం చేశావు. ఇటువంటి వారిని ఉరి తీసినా పాపం లేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.